ఎస్ కడప జిల్లాలోని గండికోటలో మైనర్ బాలిక హత్య కేసులో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. యువతి అన్నలే తమ చెల్లెల్ని హతమార్చినట్లు పోలీసులు నిర్ధారించారు. సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా హత్య జరిగిన ప్రాంతంలోనే మృతురాలి అన్నలు ఉన్నట్లు గుర్తించారు. అనంతరం బాలిక సొంత అన్నయ్య బ్రహ్మయ్య, పెదనాన్న కొడుకు కొండయ్యను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఈ క్రమంలో హత్యకు సంబంధించి పలు విషయాలు బయటకొచ్చి సంచలనంగా మారాయి. ఆ మైనర్ బాలిక తనను చంపొద్దని తమ అన్నయ్యలను వేడుకున్నట్టు తెలుస్తోంది. తాను ఏం పాపం చేశానన్నా అంటూ ఆ బాలిక ఎంతో ఏడ్చినట్లు సమాచారం. కాళ్ళు మొక్కుతూ ఎంతో ప్రాధేయపడినట్టు తెలుస్తోంది. కానీ వారు కొంచెం కూడా కనికరించలేదు. ఆ యువతి ఎంత చెప్పినా వారు వినకుండా పిడిగుద్దులతో దాడి చేసినట్లు తెలుస్తోంది. ఈ దాడిలోనే ఆ యువతి లివర్ చెడిపోయినట్లు సమాచారం. లోపలున్న లివర్ తీవ్రంగా గాయపడి నల్లగా కమిలిపోయినట్లు తెలుస్తోంది. కన్ను మొత్తం రంగు మారిపోయినట్లు సమాచారం. తమ పరువు తీస్తున్నామంటూ కోపంతో కడుపులో తన్ని చేతులను వెనక్కి విరిచి చిత్రహింసలకు గురిచేసి ఆపై ఆమెను హతమార్చినట్లు సమాచారం. ఇక అక్కడితో ఆగకుండా సొంత చెల్లెల్ని వివస్త్రణం చేసి నగ్నంగా చేసి శరీరంపై బట్టలు లేకుండా నగ్నంగా డెడ్ బాడీని ముళ్ళ పొదల్లో పడేశారు. ఈ ఘటనతో కడప జిల్లా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అయితే ఈ హత్య కేసులో మరొక విషయం వెలుగులోకి వచ్చింది. యువతి మర్డర్ కేసులో తల్లి హస్తం ఉన్నట్లు తెలుస్తోంది. తల్లి అనుమతి లేనిదే కూతుర్ని చంపేశారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక యువతిని ఆమె ప్రియుడు లోకేష్ ని చంపేందుకు బాలిక అన్నలే కుట్ర పన్నినట్లు సమాచారం. దీనికోసం కుటుంబ సభ్యులు దాదాపు మూడు నెలలు రెక్కి నిర్వహించినట్లు తెలుస్తోంది.